స్కిల్స్ ని అలాగే ఎంప్లాయ్మెంట్ ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలనే ఆలోచనతో పెట్టినటువంటి ఈ కార్యక్రమం నేను ఒక మంత్రిగా అటెండ్ అవడం నాకు చాలా ఆనందంగా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. చిన్న బుక్లెట్ కూడా మొదటిసారి తయారు చేసాం. జిల్లాకు ఉండే ఆపర్చునిటీస్ ఏంటి, జిల్లాలో ఏ ఏ స్ట్రెంగ్త్స్ ఉన్నాయి, ఏ బిజినెసెస్ కి ఏం లభిస్తాయి, ఇక్కడ ఉండేటటువంటి రిసోర్సెస్ ఏంటి, ఇవన్నీ కూడా కంబైన్డ్ గా ఒక మంచి బుక్లెట్ ని కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తయారు చేశాం. దేశంలోనైతే ఎలాగైనా ఉంది, ఎక్కడికి వెళ్ళినా సరే కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తుల్లో శ్రీకాకుళం జిల్లా వాళ్ళే ముందుంటున్నారు. మీరు ఇచ్చేటటువంటి ఎంప్లాయ్మెంట్ లో ఎక్కువ శాతం మన శ్రీకాకుళం జిల్లాకి ఇచ్చినట్టుగా కేటాయించాలని మాత్రం రిక్వెస్ట్ మీ అందరికీ కూడా చేస్తున్నాను. మన దగ్గర కష్టపడినటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైనటువంటి స్కిల్స్ ఇచ్చి మీకు ఉపయోగపడాలి. ఆ ఎవరైతే అక్కడ అపాయింట్మెంట్ తీసుకుంటున్నాడో వాళ్ళకి కూడా ఒక మంచి